వ్యవసాయం చేస్తున్నారా? ఎట్లా పరిస్థితి?
అది వ్యవసాయం చేస్తే దాని లేదు, ఏం లేదు, పడాలి చిలకలు
పడవ పెట్టిరు, వానలు లేవనేనా?
అంతే.
మరి గింజలు దొరకట్లేదని కొంతమంది అంటున్నారు గవర్నమెంట్ నుంచి.
అవును, మరి అవి ఇస్తలేరు, గింజలు కూడా ఇస్తలేరు, ఓళ్ళు ఇస్తలేరు.
గింజలు ఇస్తలేరు. వాటర్ వస్తున్నాయా పొలాలలోకి ఇంతకు ముందులాగా కేసీఆర్ ఉన్నప్పుడు?
ఎవరు వస్తున్నావు నాయన బుజ్జి? ఏ ధనమ్మ,
లీలా అవి వస్తున్నాయి.
ఇప్పుడు వస్తున్నాయా?
ధనమేనా పిల్లలు?
చెరువులకే చెరువులల్లో
ఏకాయ చెరువులు ఎండిపోయాయి,
అన్నీ ఎండిపోయినాయి.
అయ్యా ఇంటికాడ ఒప్ప చెప్పి రావద్దా?
అన్ని చెరువులు ఎండిపోయినాయి. మాది ఏముండదు.
మరి ఎందుకని పెద్దయ్య, మరి వ్యవసాయం మీరు ఎందుకు చేయట్లేదు? లేదంటే భూములు లేవా, ఎట్లా?
భూములు ఉంటాయి, ఉంటే ఎంతగా పశువులు లేపా ఏం లేపా, ఇత్తులు ఇస్తలే, ఓడి చేస్తలే, ఏం చేయవు.
మరి రైతు బంధు?
రైతు బంధు ఇవాళ వాళ్ళ అప్పుడు వాళ్ళనే పట్టుకుంటాడు.
చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే ఘోరంగా ఉన్నాయి. మరి ఈసారి వ్యవసాయం చేయాలన్న దృష్టి ఏమాత్రం లేదా?
ఏం లేదు, ఏం వ్యవసాయం లేదు. మీ ఆ పడా ఏముండదు చిలకలు
వంద రోజుల ఉపాధి కూడా ఈ గ్రామంలో లేనట్టు కనిపిస్తుంది. మన అమ్మలు, మన పెద్దమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు చెప్తున్నారు.
పోతలేవు. ఆ చేసిన ఎన్నడో చేస్తే ఆ పసలే రాలే మాకు, అందుకనే పోతలేవు.
ఉపాధి చేసినప్పటికీ పైసలు రాలేదని వాళ్ళు నిరాశ చెందడంతో వాళ్ళు ఉన్న ఆ వంద రోజుల ఉపాధి కూడా తీసేసుకొని ఇళ్ళల్లోనే కూర్చుంటున్నామని చెప్తున్నారు. మరి మీరు ఏ వర్క్ చేసుకోకపోతే, ఏ పని చేసుకోకపోతే మరి మీ తినడానికి ఎలా వస్తుంది?
ఏం చేయవు మరి, ఏం చేయవు మరి.
ఏం మరి మీకు ఊర్లో కనీసం మీరు ఓటు ఓటు అడగడానికి వచ్చిన నాయకులని మీరు
కాదయ్యా, మీకు తినబుద్ధి మీరు కూడా చెప్పరా అలా?
ఏం కోటరు ఇస్తాం
ప్రశ్నించట్లేదా?
మనకు మాకు బువ్వే లేదా?
తాగుతాం అయిపోయాయి.
బువ్వేడు తెచ్చి పెడదు.
కోటరు ఇస్తాం తాగుతాం, ముడుచుకుంటాం తాగుతాం.
కాదు, అన్నమే లేక మేము ఏడుస్తున్నాము, అన్నమే తెచ్చి పెడదాం.
చాలా మంది అంటున్నారు మమ్మల్ని ఏం చేస్తారో. ఇక్కడ ఉన్న ప్రజలు ఏం చెప్తున్నారంటే మేము ఏం ముందుకొచ్చి ఏదన్నా క్వశ్చన్ మీ మీరు అడిగిన క్వశ్చన్కి మేము ఆన్సర్
మాకు బువ్వే లేవా? ఇప్పుడు ఆయన ఏం చేసిండని మనం పెడదాం.
లోన్ పెడతాం అది పెడతారు అన్నారు, ఆ లోన్ లేదు ఏం లేదు.
చెప్తే
ఆ ఓటు వేసుకుంటారు, ఆనందంగా పోతారు అంతే.
మళ్ళీ ఇటువైపు కూడా చూడరు, ఎవరు చూడరు.
చూడరు, ఓడు చూడరు,
మరి ఇక్కడ సర్పంచ్ మీ ఊరోళ్ళని ఎన్నుకుంటారా, పక్క ఊరోళ్ళని ఎన్నుకుంటారా? ఎందుకని రారు మీ ఊర్లోకి సర్పంచ్?
వస్తలేరు. ఆ ఓటు వేసుకొని ఆదంగా పోతారు. ఇయ్యగలరు చచ్చినా బతికినా రానే రారు.
మంచిగా అర్జునుడు చద్దకాదు.
మళ్ళీ ఓట్ల సర్పంచ్ ఓట్లు అప్పుడు వస్తారు, బతిలాడతారు. రెండు వందలు కోటలు ఇస్తారు, ఆనందంగా పోతారు.
చూస్తున్న పరిస్థితిని బట్టి చూస్తుంటే ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు అదే మాట, వాళ్ళ బాధ చెప్పుకుంటున్నారు. ఎక్క ఒక్కసారి ఓటు వేయించుకున్నాక ఓటుకు ముందు ఓ లెక్క, ఓటు తర్వాత మరో లెక్క అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు. పాపం వీళ్ళ పరిస్థితి చూస్తుంటే ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది అన్నట్టుగానే కనిపిస్తుంది. ఈ ఊరు సైడ్ చూస్తుంటే గుడిసెలతో ఇండ్లు కురుస్తున్న ఈ రోజుల్లో కూడా ఇండ్లు కురుస్తున్నప్పటికీ ఆ వర్షం వచ్చినా కానీ ఇండ్లు కురిసినా అట్లాగే గడుపుతున్నామమ్మ అని వాళ్ళ బాధ చెప్పుకుంటున్నారు.
ఇల్లు వస్తారని ఇల్లు లేవు, పాడు లేవు.
వంద రోజుల ఉపాధి ప్రతి గ్రామానికి హక్కుదారిగా ఉంటుంది, అది కూడా ఈ ఊర్లో లేనా లేదా అని చెప్పుకుంటున్నారు. పాపం వాళ్ళ బాధ వాళ్ళ బాధను ఒకసారి మనం వినాల్సిందిగా చూస్తున్నాము. Thank you.